Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన ఈ వయసులో కూడా ఔరా అనిపిస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా టాలీవుడ్ ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన చేసిన సేవల గురించి ప్రతి ఒక్కరూ చెబుతారు. ఇక మెగాస్టార్ చిర చిరంజీవి గారి సినిమాలు వరుసగా మంచి హిట్ కావాలనే ఉద్దేశంతోనే ఆయన అభిమానులతో పాటు ప్రేక్షక జనాలు కూడా కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారంటే ప్రతి ఒక్క ప్రేక్షకుడికి కూడా చాలా ఇష్టం ఉంటుంది. ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన చేసే సేవ కానీ సగటు జనాలను ఆదుకునే విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి చిరంజీవి గారి పేరు చెబితేనే ప్రతి ఒక్కరిలో ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర్ అనే సినిమా చేస్తున్నారు. అయితే ఈ సినిమా నుంచి ఒక సరైన సర్ప్రైజ్ కూడా తన అభిమానులకి చిరంజీవి గారు ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇలా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక మూవీని డైరెక్ట్ చేయాలని puri jagannadh గారు ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయం తెలిసిందే. ఆయన తాజాగా దీని గురించి మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో ఆటో జానీ మూవీని తీయాలని అనుకున్నాం, అది జరగలేదు. కథ మాత్రం రెడీగా ఉంది ఇప్పటికీ. రాబోయే రోజుల్లో మళ్ళీ చిరంజీవి గారితో కథ ఒప్పించుకుని తీరుతా, టాలీవుడ్ ఓచపోతే ఆ రోజు అంటానట puri jagannadh గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.